హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇక్కడ మనకి ఇల్లు 55 లక్షల నుండే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఇల్లు బుక్ చేసుకున్నట్లయితే వన్ ఇయర్ కంపెనీయే ఫ్రీగా ఈఎంఐ అయితే పే చేస్తుంది. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే, ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ అండి. దీంట్లో మనకి కావాలంటే ఓపెన్ ప్లాట్స్ లాగా తీసుకోవచ్చు, అండ్ మీరు తీసుకొని ఇల్లు కూడా కట్టించుకోవచ్చు వీళ్ళతోని, లేదా ఇలా కట్టిన ఇల్లు కూడా మీరు తీసుకోవచ్చు. సో మొత్తానికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో మీకు కావాల్సినట్టుగా మీరు ప్లాన్ చేసుకునే విధమైతే ఆప్షన్ అయితే ఉందన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ మనకి 100 స్క్వేర్ యార్డ్స్ హౌస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 55 ల్యాక్స్ నుండి అయితే స్టార్టింగ్లో ఉంటుందండి. ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకి 32,500 అయితే ఉంటుందండి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. ఇక ఈ వెంచర్ నేమ్ వచ్చేసి మనకి విఆర్ఆర్ గ్రాండ్ ఎంక్లేవ్ అండి. ఇది మనకి కీసర్లో అయితే ఉంటుందన్నమాట. ఓఆర్ఆర్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి సైట్ వచ్చేసి మనకి. దీంట్లో ఒక మంచి ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఉంటుందన్నమాట. ఇది మొత్తం మనకి 55 ఏకర్స్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అండి. అండ్ దీంట్లో క్లబ్ హౌస్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, అండ్ 30, 40 ఇంకా 60 ఫీట్ సీసీ రోడ్స్ అయితే ఉంటాయండి. 24/7 సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఒక ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందండి. ఇక ఈ కమ్యూనిటీలో 7 ఎకర్స్లో మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా అయితే ఉందండి. కాంపౌండ్ వాల్ అయితే మొత్తం కట్టి ఉంటుంది, ఎందుకంటే ఇది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి. 100% క్లియర్ టైటిల్, 100% వాస్తు ప్రకారంగానే మీకు కట్టడం అయితే జరుగుతుందండి. కీసర ఎక్స్ రోడ్ నుండి మనకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. అండ్ మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఏదైతే 8 ఉందో, కీసర ఎగ్జిట్ ఉందో, అక్కడ నుండి అక్కడికైతే మనం కేవలం 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అండి. ఈసీఐఎల్కి 15 మినిట్స్లో వెళ్ళొచ్చు. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి 15 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చు. ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే మనం 35 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చు అండి. ఇది వచ్చేసి మనకి కీసర రిజిస్ట్రేషన్ ఆఫీస్కి దగ్గరలో అయితే ఉంటుంది. దాని పక్కనే ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి మనకి. అండ్ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి దగ్గరలోనే, ఒక 5 మినిట్స్ డ్రైవ్లో అయితే ఉన్నాయండి. అండ్ హాస్పిటల్స్ కూడా చాలానే ఉంటాయి. ఇది మనకి హెచ్ఎండిఏ ఇంకా మున్సిపల్ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇది మొత్తము మొత్తం ఫుల్ డెవలపింగ్ ఏరియా అండి. ఈ చుట్టుపక్కల మొత్తం మనకి మంచి డెవలపింగ్ ఏరియా. మీకు అప్ టు 75 నుండి 80% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనకి పోచారం IT hub ఏదైతే ఉందో, 15 మినిట్స్లో అయితే వెళ్ళొచ్చండి మనం ఈ సైట్ నుండి. ఇక ఈ గేటెడ్ కమ్యూనిటీలో దాదాపు 50+ ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారండి. ఓన్లీ ఎమినిటీస్కే మనం దీంట్లో 5 ఎకర్స్ అయితే విడిచిపెట్టడం జరిగిందనమాట. అండ్ ఇక మనకి కేఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ కానివ్వండి, హోలీ మేరీ కానివ్వండి, శ్రీనిధి, విజ్ఞాన్, ఇవన్నీ ఇంజనీరింగ్ కాలేజ్లకు చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. పర్ఫెక్ట్ ప్లేస్లో పర్ఫెక్ట్ లొకేషన్ చెప్పుకోవచ్చు. గేటెడ్ కమ్యూనిటీలో మనకి 100 గజాల ఇల్లు కేవలం 55 ల్యాక్స్ నుండి అయితే స్టార్ట్ అవుతుందండి. దీంట్లో జిమ్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఇంత తక్కువ బడ్జెట్లో దొరకడం ఎక్కడ కష్టం అండి. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మనకి మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కమిషన్ లాంటిది ఎవరు ఛార్జ్ చేయరు. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.